ఓవర్ నైట్ స్టార్గా, ఓవర్ నైట్ సెలబ్రిటీగా మారిపోయిన monalisa ఆవిడ సిచ్యుయేషను, ఆవిడకున్న ఇప్పుడు ఎలా ఉంది ఆమె పరిస్థితి అంటే, ఆవిడకి వచ్చిన క్రేజ్ వల్ల ఆ రుద్రాక్షలు అమ్ముకుండే ఆవిడ బేరాలు లేక ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయేసరికి ఇంటి చుట్టూ జనాలు ఉన్నారు. ఆమెతో ఇంటర్వ్యూస్ చేయడం కోసం కొత్త కొత్త యూట్యూబ్ ఛానల్స్, పాత పాత యూట్యూబ్ ఛానల్స్ ఓ 30 మంది ఇంటి దగ్గర ఉన్నారు రెడీగా. ఇంటి లోపలికి కూడా వెళ్ళనివ్వలేదు. ఇంతలా క్రేజ్ వచ్చిన ఆవిడ ఒక రకంగా ఇంట్లోకి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది పడింది. కట్ చేస్తే ఒక ఫ్యాషన్ డిజైనింగ్ కంపెనీ ఆమెను పిలిచి, నీకు అవకాశాలు ఇప్పిస్తాము, అడ్వర్టైజ్మెంట్స్లో ఛాన్స్ ఇప్పిస్తాము, సినిమాల్లో కూడా ఛాన్సులు ఇప్పిస్తాము, కానీ నాకు మీ ఫోటోషూట్ కావాలి అని చెప్పి ఆమె డ్రెస్సింగ్ అంతా మార్చేసి, ఆమె హెయిర్ స్టైల్ అంతా చేంజ్ చేసేసి, ఒళ్ళంతా రంగులు పూసేసి ఆమె రూపమే మార్చేశారు. ఇప్పుడు ఆవిడ రుద్రాక్షలు అమ్ముకుండే రుద్రాక్ష సెల్లర్ కాదు, సెలబ్రిటీ, బాలీవుడ్ సెలబ్రిటీ. ఈ మాత్రం సెలబ్రిటీ అవ్వడం కోసం నానా గజ్జి నాకుతున్నారు యూట్యూబ్ ఛానల్స్, ఫ్యామిలీ మెంబర్స్. నా యూట్యూబ్ ఛానల్కి ఇప్పుడు 90,000 మంది సబ్స్క్రైబర్స్ ఇంకా అవ్వలేదు, అవుతున్నారు, దగ్గరలో ఉన్నారు. కానీ ఈ ఛానల్ పెట్టి ఎన్ని రోజులైంది తెలుసా? ఎన్ని వారాలు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరికాలు అయింది, లచ్చ కూడా కాల. చాలా ప్రయత్నాలు చేశా. నాకు సినిమా డైరెక్షను తెలుసు, కథలు రాయగలను, డైలాగులు రాయగలను, పాటలు రాయగలను. మై దరిద్రం ఈజ్ వెనకాలతో తన్నింగ్. అది స్టోరీ. సరే, అదృష్టం monalisaకి బాగా గాడితన్ను తన్నింది. దాన్ని ఆవిడ కాపాడుకుంటే బాగుంటుంది, లేదంటే రాను మండల్లాగా మళ్ళీ రైల్వే స్టేషన్లో అడుక్కోవాల్సి వస్తుంది. ఇదనమాట నా ఎక్స్ప్లెనేషన్. మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు, నేనేం చెప్పాలనుకుంటున్నానో కూడా మీకు తెలుసు. గుద్దండి సబ్స్క్రైబ్ బటన్ పగిలిపోవాలి.